ఓం నమః శివాయ. ఓం శ్రీమాత్రే నమః. ఆడి కృత్తిక అంటే ఆషాఢ మాసంలో వచ్చేటువంటి కృత్తికకు ఆడి కృత్తిక అని చెప్పి నామధేయము. ఈ ఆడి కృత్తిక విశేషము ఏమిటి అంటే, పూర్వం ఒకప్పుడు మనం పురాణాల్లోకి వెళ్తే తారకాసుని సంహారం కొరకు షణ్ముఖుడు జన్మించడం జరిగింది. సాధారణంగా ఒక శిశువు జన్మిస్తే ఏమి చేయాలి అంటే, ఒక స్త్రీమూర్తి అంటే తన మాతృమూర్తి ఆ శిశువుకి స్తన్యం అనేటువంటిది ఇవ్వాలి. కానీ తన తల్లి అయినటువంటి పార్వతీదేవి శరవణ తటాక రూపంలో కైలాసంలో ఉండిపోయింది కాబట్టి ఆ షణ్ముఖుడికి స్తన్యం ఇవ్వలేకపోయింది. అలాగే ఇక్కడ ఇంకొక విచిత్రం ఏమిటి అంటే, షణ్ముఖుడు అంటే ఆరు ముఖాలతో జన్మించాడు కాబట్టి అతనికి ఏకకాలంలో ఏ స్త్రీమూర్తి కూడా స్తన్యం ఇవ్వలేదు. అంటే ఏ మాతృమూర్తికి కూడా అది సాధ్యపడదు. ఇంకొక విశేషం ఇక్కడ ఏమిటి అంటే, శివుని మూడవ కంటిలోంచి ఉద్భవించినటువంటి కృత్తికలు ఏమి చేశారు అంటే, ఆ యొక్క సుబ్రహ్మణ్య స్వామికి స్తన్యం ఇవ్వడానికి ముందుకు వచ్చారు. అప్పుడు ఆ సుబ్రహ్మణ్య స్వామి ఆ కృత్తికల స్తన్యాన్ని స్వీకరించి క్షణకాలంలో చైతన్యుడై ఆ తారకాసురుణ్ణి సంహరించడం జరిగింది. కాబట్టి ఈ రోజున ఆ కృత్తికలు సుబ్రహ్మణ్య స్వామికి స్తన్యం ఇచ్చారు కాబట్టి వారికి కృతజ్ఞతగా దేవతలందరూ కూడా ఒక వరాన్ని అయితే ఇవ్వడం జరిగింది. ఏమిటి అంటే, ప్రతి నెలలో వచ్చేటువంటి కృత్తికా నక్షత్రం రోజున మిమ్మల్ని స్మరించుకొని మీ యొక్క వృత్తాంతాన్ని చెప్పుకొని సుబ్రహ్మణ్య ఆరాధన అందరూ కూడా చేస్తారు. అంటే మీరు చేసినటువంటి ఉపకారము ఎవరు కూడా మర్చిపోకుండా మిమ్మల్ని 27 నక్షత్రాలు ఉన్నా ప్రత్యేకంగా కృత్తికా నక్షత్రం రోజున మిమ్మల్ని గుర్తుపెట్టుకుని సుబ్రహ్మణ్య ఆరాధన అనేటువంటిది ఈ భూలోకంలో అందరూ కూడా చేస్తారు అని చెప్పి దేవతలందరూ కూడా ఆ కృత్తికలకి వరం ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ ఆడి కృత్తికా రోజున ఎవరైతే సుబ్రహ్మణ్య ఆరాధన చేస్తారో, విశేషంగా వారి జాతకంలో ఏదైతే కుజదోషములున్నాయో, మాంగళ్య దోషములున్నాయో, లేదా వివాహ ప్రతిబంధక దోషములున్నాయో అవన్నీ కూడా పోతాయి. అలాగే సుబ్రహ్మణ్య స్వామికి వంశవృద్ధికరాయ అని చెప్పేసి నామధేయం ఉంది. అంటే ఎవరైతే సంతానం లేకుండా బాధపడుతున్నారో వారు నేటి రోజున సుబ్రహ్మణ్య ఆరాధన చేయగలిగితే వారికి సంతానాభివృద్ధి కలుగుతుంది. అలాగే అంగారకుడికి ప్రతిరూపముగా సుబ్రహ్మణ్య ఆరాధన అనేటువంటిది చేస్తారు. కాబట్టి ఈ రుణ బాధలు ఎవరికైతే ఉన్నాయో వారందరూ కూడా సుబ్రహ్మణ్య ఆరాధన చేయడం వలన వారికి రుణ బాధలు తొలగి మంచి సిరి సంపదలు పొందుతారని చెప్పేసి మన శాస్త్రం. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకుని సుబ్రహ్మణ్య ఆరాధన చేస్తారు అని చెప్పి భావిస్తున్నాను. ఓం నమః శివాయ. ఓం శ్రీమాత్రే నమః.